హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈ 24 hours లోపల మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈరోజు మనం టాపిక్లో చూడబోతున్నామండి. అండ్ 3 కార్డ్స్ ఏంజల్స్ గైడెన్స్ ఎలా ఉండబోతుంది మీకు ఈ 24 hours లోపల, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి ఈ 24 hours. ఇవో 3 cards and angels guidance 3 cards తీసేసుకున్న తర్వాత మనం టారో నుంచి చెక్ చేస్తామన్నమాట. ఓకే, సో ఈరోజు 24 hours అసలు ఏం జరగబోతుంది మీ జీవితంలో, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి ఏదైనా మీకు ఇంట్రెస్టెడ్ ఏదైనా మెసేజెస్ మీకోసం తీసుకొచ్చారా, ఈరోజు మనం టాపిక్లో చూస్తాం. కాబట్టి మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు అండ్ లైక్ కూడా చేయడం లేదనమాట. ప్లీజ్ మీ లైక్ అనేది మాకెంతో బూస్టప్ని ఇస్తుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోదండి. ఓకే, మీ సపోర్ట్ అనేది నాకుంటేనే నేను బూస్టప్గా ఉంటానన్నమాట. అండ్ మంచి మంచి రీడింగ్ చేయడానికి కూడా నాకు అదొక ఎనర్జీ అనమాట. ఓకే, కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఓకే, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఓకే, అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? ఫస్ట్ మనము ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం. 3 cards angels guidance and 3 cards energies తీసుకుంటాను. తర్వాత టారోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ప్లీజ్ ఏంజల్స్, ఈ 24 hours మా వ్యూయర్స్కి మీరు ఏం గైడ్ చేయబోతున్నారు? Listen to your intuition. ఈ కార్డ్ ఈ మధ్యలో చాలా ఎక్కువగా వస్తుందండి. Remain positive, forgiveness. Okay, bottom of the deck వచ్చేసి పర్ఫెక్ట్ టైమింగ్. మీరు ఇప్పుడు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో అది ఏ విషయంలో అయినా సరే అండి, మీ మ్యారేజ్ గురించి మీరు డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారా, లేదా మీ పర్సన్ గురించి మీరు ఒక డెసిషన్కి ఒక నిర్ణయానికి రావాలి అని మీరు అనుకుంటున్నారా, సో మీరు ఏం చేయడానికైనా సరే ఇది మీకు పర్ఫెక్ట్ టైమింగ్ అని చెప్తున్నారు. అండ్ మీ జీవితంలో అబండెన్స్ అనేది వస్తుందన్నమాట. Look for a sign. ఈ 24 hours లోపల ఏంజల్సే మీకు ఒక సైన్ అనేది సెండ్ చేస్తూ ఉన్నారనమాట. మీ ఇంట్యూషన్ ఆల్రెడీ మీకు చెప్తుంది. సో దాని పరంగా మీరు దాన్ని ఫాలో అయితే సరిపోతుందన్నమాట. ఓకే, మీరు ఏం చేసినా సరే ఇది మీకు మంచి టైమింగ్ అని చెప్తున్నారు. అబండెన్స్ అనేది మీ జీవితంలోకి వస్తుంది అని చెప్తున్నారనమాట. And listen to your intuition అంటే ఇక్కడ యూనివర్స్ మీకు, ఏంజల్స్ మీకు ఒక సైన్ అనేది మీ ఇంట్యూషన్కి పంపిస్తూ ఉంటారు. సో అది మీరు గుర్తించండి. ఓకే, రిమైన్ పాజిటివ్, ప్రతి విషయాన్ని పాజిటివ్గా ఆలోచించండి అని చెప్తున్నారు. అండ్ ఫర్గివ్నెస్, మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంది అండ్ మీ లైఫ్లో ఫియర్స్ కూడా ఉన్నాయి అంటే అవన్నీ మీరు ఫర్గివ్ చేయండి, దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి అని చెప్తున్నారనమాట. ఓకే, అండ్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి ఈ 12 hours లోపల, ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి మీ పర్సన్ది అండ్ మీది కూడా ఉంటుందండి. ఓకే, ఎనర్జీస్లో attachment, first chakra, archangel Gabriel, the temple path. Okay, bottom of the deck వచ్చేసి ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్. ఈ 24 hours లోపల మీ లైఫ్లో ఏదో ఖర్చు అనేది రాబోతుందండి. కొంతమందికి మ్యారేజ్ ప్రపోజల్స్ రావడం కానీ, కొంతమంది తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, గెట్ టుగెదర్ పార్టీస్లో మనీ ఖర్చు చేస్తూ ఉండడం కానీ అలాంటిది ఏదో వస్తుందన్నమాట. కానీ మీకు ఆ ఖర్చు అనేది మీకు చేయడం అసలు ఇష్టం ఉండదండి. ఆచితూచి ఖర్చు చేస్తూ ఉంటారనమాట. ఈ 24 hours లోపల మీ డబ్బులు ఖర్చు అవ్వడం లాంటిది చూపిస్తుందన్నమాట. కానీ మీకు ఆ డబ్బులు ఖర్చు చేయడం అస్సలు ఇష్టం ఉండదు. సో మీరు ఆచితూచే ఖర్చు చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. మీరు మీ పర్సన్కి చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారనమాట. అండ్ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఈ పర్సన్ని ప్రపోజ్ చేసి కూడా ఉంటే తను దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. రిటర్న్ మీకు ఏం రిప్లై ఇవ్వాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. 1 minute అండి. సో ఈ పర్సన్ మీకు ఎలాంటి రిప్లై ఇవ్వాలి అండ్ దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. వారి ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి కూడా ఈ పర్సన్ ఆలోచించబోతున్నారు ఈ 24 hours లోపల. ఓకే, మీరు మాత్రం ఈ పర్సన్కి చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారు. ఇద్దరు ఏదో గెట్ టుగెదర్ పార్టీస్ లాంటిది ఏదో ఫంక్షన్లో మీరు కలుసుకోవడం అయితే చూపిస్తుందండి.
మీరు చాలా ఈ పర్సన్కి చాలా అటాచ్మెంట్ అయిపోతారనమాట. ఇంకా ఈ పర్సన్ని ఇంకా దూరంగా ఉండలేము అనే సిచ్యువేషన్కి మీరు వెళ్ళిపోతారనమాట. అండ్ ఈ పర్సన్ కూడా మీకు ఈ 24 hours లోపల చాలా లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళిపోవడం అనమాట. తను కెరియర్ పరంగా కావచ్చు, లేదా ఈ పర్సన్ మీకంటే లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు అంటే తను ఇంకా చాలా లాంగ్ డిస్టెన్స్ అంటే మీకంటే దూరంగా వెళ్తున్నారు కదా, దాని వలన మీరు తన గురించి ఆలోచిస్తే బాధపడతా ఉంటారనమాట. ఓకే, ఇది ఎనర్జీస్ అలా ఉండబోతున్నాయి అనమాట ఈ 24 hours లోపే. ఓకే, ఇప్పుడు మనం టారోలో చూస్తామండి. టారోలో ఈ 24 hours లోపల మీకు ఎలాంటి మెసేజెస్ రాబోతుంది. వావ్, సూపర్ అండి. Ace of Wands, Wheel of Fortune, super. Five of Wands, Queen of Swords, the Tower, the World card. చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. Seven of Swords, Judgement, Page of Pentacles, the Lover, Five of Cups, Eight of Swords. Two of Pentacles, the Chariot, the Empress, King of Cups, Two of Wands, Justice. Bottom of the deck వచ్చేసి the high priestess. Okay, ఇక్కడ పెట్టేస్తాను. ఇందాక మీ పర్సన్ ఎనర్జీస్లో మనం చూసాం కదా, సో ఈ పర్సన్ ఎక్కడికో లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయబోతున్నారు అంటే సముద్రం అవతల అంత దూరంలో ఉంటారనమాట మీ పర్సన్. సో ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం వలన కూడా మీరు తనని చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారు కదా, తనని చాలా కనెక్ట్ అయి ఉన్నారనమాట. దాని వలన ఈ పర్సన్ మీకు దూరంగా వెళ్తుంటే మీరు చాలా బాధపడుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఫీలింగ్లో కూడా అదే వచ్చింది. ఈ పర్సన్ తన కెరియర్ గురించి ఆలోచించి తను ఏదో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం అయితే చూపిస్తుందండి. ఓకే, 24 hours లోపల అయితే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడము అండ్ ఈ పర్సన్ ఏదో మీకు ప్రపోజల్ లాంటిది ఏదో చిన్న ఆఫర్ అయితే తీసుకొని వస్తున్నారండి. ఓకే, ఇక్కడ చాలామంది no contact situation and on and off సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. సో ఇక్కడ రీకన్సిలేషన్ అనేది చూపిస్తుంది. అండ్ the tower card అనమాట, చాలా స్ట్రాంగ్ మెసేజ్. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడము, ఈ పర్సన్ ఏదో మీకు చిన్న ఆఫర్ లాంటిది అనమాట. తను హాయ్ అని చెప్పడం కానీ లేదా మీ నంబర్ని తను బ్లాక్ లిస్ట్ నుంచి తీయడం కానీ చేస్తారనమాట. ఓకే, ఇక్కడ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి 24 hours లోపల. అండ్ ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసి 360 డిగ్రీస్లో మీ లైఫ్ చేంజ్ అవుతుంది. అండ్ ఈ 24 hours లోపల మీకు ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం చూపిస్తుంది అనమాట. కొంతమందికి మాత్రమే. ఇక్కడ మీ పర్సన్తో అనేది లేదండి. వీరు మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా మీ చుట్టూ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. మీరు ఒక దగ్గర వర్క్ చేస్తున్నారు అంటే చాలా బర్డెన్గా అనిపించడము, మీరు చెప్పింది మీ కొలీగ్స్ వినకపోవడము అలాంటిదన్నమాట. మీ సూపర్వైజర్స్ ఎవరైతే ఉన్నారో వారు వినకపోవడం లాంటిదన్నమాట ఇది. ఓకే, దాని వలన మీకు ఇంకా వారితో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకుంటున్నారండి. అండ్ ఇక్కడ మీ పర్సన్ని లేదా మిమ్మల్ని అయినా ఒక లేడీ పర్సన్ కంట్రోల్ చేస్తూ ఉన్నారు బాగా. ఓకే, తను ఏదైతే గీత గీశారో అది గీత దాటకుండా తను బాగా కంట్రోల్ చేస్తున్నారనమాట. మీ పర్సన్ని కూడా కావచ్చు. సో మీ పర్సన్కి ఇక్కడ ఈ లేడీ పర్సన్కి కూడా కొంతమందికి అయితే ఏదో ఆర్గ్యుమెంట్స్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, వారిద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంది. మీ పర్సన్ మీ జీవితంలోకి రావాలి అనే విధంగా ఈ పర్సన్ని ఒప్పిస్తున్నారు, కానీ ఈ పర్సన్ ఒప్పుకోవడం లేదు. దాని వలన ఇక్కడ ఇద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరుగుతుందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ నో కాంటాక్ట్లో ఉన్నారు, మీ నంబర్ని బ్లాక్లో పెట్టేసి ఉన్నారు అంటే మీ నంబర్ని తను అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ మీ లైఫ్లో ఏదో సైకిల్ అనేది ఎండ్ అవుతుందండి. ఓకే, న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుంది అనమాట. Ace of Wands and Wheel of Fortune and the Tower card and the World card. Okay, major arcana cards అనమాట. ఇవి చాలా strong message. The Tower and the World and వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చాలా స్ట్రాంగ్ మేజర్ అర్కానా కార్డ్స్ అనమాట ఇవి. ఓకే, కాబట్టి ఇక్కడ 24 hours లోపల మీ లైఫ్లో రీయూనియన్ అవుతుందండి. మీకు రీయూనియన్ అయింది ఈ 24 hours లోపల అంటే నాకు మెసేజ్ చేసి చెప్పండి. ఓకేనా? ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కాంటాక్ట్లోకి రావడం చూపిస్తుందన్నమాట. ఈ 24 hours లోపల మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకొని మీ లైఫ్లో ఒక కొత్త చేంజెస్ అనేది రాబోతున్నాయి అన్నమాట. ఓకే, అంతకుముందు మీరు ఎలా ఉన్నారు దాన్ని పూర్తిగా డిఫరెంట్గా అయిపోవడం అనమాట. ఈ 24 hours లోపల మీకు మీరే చేంజ్ చేసుకోవడం లాంటిది ఎక్కువగా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే మోసం చేస్తున్నారో ప్రతిసారి అంటే ఆ పర్సన్ లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోతున్నారండి. అండ్ మీ లైఫ్లో మీకు ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉంటే ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండాలి అనే విధంగా మీరు ఆలోచించుకుంటున్నారనమాట. అండ్ మీకు రీయూనియన్ అయితే అవుతుందండి. ఓకే, మీ చుట్టూ నెగటివ్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే వారిని మీ లైఫ్లో నుంచి వారిని మీరు ఇగ్నోర్ చేసేస్తున్నారనమాట. ఇంకా వారిని మీరు పట్టించుకోదలుచుకోలేదు. మీ కెరియర్ మీద అండ్ మీ ఫ్యామిలీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఏదో చిన్న ఆఫర్ లాంటిది అయితే వస్తుందండి. మేబీ ఇక్కడ మీ పర్సన్ పరంగా మెసేజ్ ఎక్కువ వస్తుందన్నమాట. మీ పర్సన్ మీకు కాల్ చేయడం చిన్న మెసేజ్ లాంటిదన్నమాట. తను మీ నెంబర్ని బ్లాక్లో నుంచి తీసేసినట్టుగా మీకు ఏదో సిగ్నల్ ఇవ్వడం లాంటిదన్నమాట. ఆ విషయం మీకు తెలియాలి కదా. సో తను మీ నెంబర్ని బ్లాక్లో నుంచి తీసేశారు, మీ గురించి తను ఇంకా ఎదురు చూస్తున్నారు అనే విధంగా మీకు ఏదో చిన్న సిగ్నల్ లాంటిది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రీకన్సిలేషన్ అవుతుంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కూడా ఉండొచ్చు అండి. కొంతమంది వారి లైఫ్లో మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతా ఉండడం కానీ అలాంటిదన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ని మాత్రం మీరు చాలా మిస్ అవుతా ఉన్నారండి. ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ అనేది ఉంటుందండి. ఓకే, అంటే తనకు ఇష్టం ఉన్నప్పుడే వస్తారు, ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోతారనమాట. సో దానివల్లనే మీరు చాలా విసిగిపోయి ఉన్నారు. మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ పర్సన్ లైఫ్లో నుంచి పారిపోవాలి, ఈ పర్సన్ యాటిట్యూడ్ని భరించడం చాలా కష్టం రా బాబు అని మీరు అనుకుంటున్నారు. కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారనమాట. ఈ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటారో అప్పుడే ఈ పర్సన్ ఎక్కువగా గుర్తుకు రావడం లాంటిదన్నమాట. తనని మీరు చాలా మిస్ అవుతా ఉన్నారండి. ఈ పర్సన్లో ఎంత కన్నింగ్ నేచర్ ఉన్నా సరే తనని మీరు చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారనమాట. తను మీ సోల్ కనెక్షన్ కూడా అండి. ఓకే, తనని మీరు చాలా అడిక్ట్ అయి ఉన్నారనమాట. మీ మైండ్లో 24/7 ఈ పర్సన్ ఆలోచనలే మెదులుతూ ఉంటాయన్నమాట. దాని వలన ఈ పర్సన్ ఒక నిమిషం కూడా మీరు మర్చిపోలేని పరిస్థితిలో మీరు ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మీ ముందు కూడా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. మీ ముందు కూడా ఆప్షన్స్ ఉన్నాయంటే మీరు జగిల్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు భయపడుతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఇక్కడ ఏదైనా చిన్న గెట్ టుగెదర్ పార్టీస్లో కానీ ఏదైనా చిన్న అకేషన్స్ లాంటిది ఆ పార్టీస్లో మీరు మీ పర్సన్ని కలుసుకుంటారు. అండ్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి ఈ 24 hours లోపల. అండ్ ఈ పర్సన్ కూడా తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, తను ఒక బిజినెస్ పర్సన్ కావచ్చు, అండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండొచ్చు అనమాట, లేదా ఒక కంపెనీకి బాస్ కెడర్లో కూడా ఉండి ఉంటారనమాట వారు. ఓకే, సో ఆ పర్సన్ మీ గురించి ఆలోచించడం జరుగుతుంది. ఈ 24 hours లోపల మీ పర్సన్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రాబోతున్నారండి. అండ్ ఈ పర్సన్ మీకు కెరియర్ పరంగా కూడా ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకొని వస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ జస్టిస్ అనేది వస్తుందన్నమాట. మీ లైఫ్లో రీయూనియన్ అండి. ఓకే, చాలా మటుకైతే ఇక్కడ రీయూనియన్కి సంబంధించిన కార్డ్సే వస్తున్నాయి కాబట్టి ఇక్కడ రీయూనియన్ అవుతుందన్నమాట. మీరు ఏదో జస్టిస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ ఎప్పుడు మీకు జస్టిస్ చేస్తారు, అసలు పట్టించుకోరు, తనలో చాలా కన్నింగ్ నేచర్ ఉంటుంది. ఈ పర్సన్ అసలు మీకు జస్టిస్ చేస్తారా లేదా, మనీ పరంగా కావచ్చు, కొంతమందికి రిలేషన్ పరంగా కావచ్చు, కొంతమందికి ఫ్యామిలీ పరంగా కావచ్చు, కొంతమందికి ప్రాపర్టీస్ విషయంలో కూడా కావచ్చు. సో ఇక్కడ మీరు చాలా రోజుల నుంచి అయితే ఇక్కడ జస్టిస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఆ జస్టిస్ అనేది ఈ 24 hours లోపల చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ సైన్స్ అంటే ఆల్ సైన్స్ అయితే ఉంటుందండి. మీకు ఈ కరెంట్ ఫీలింగ్స్ మీకు రెజినేట్ అయితే సరిపోతుందన్నమాట. ఓకే, చాలా మందికి ఇక్కడ రీకన్సిలేషన్ అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ని ఎవరో లేడీ పర్సన్ కూడా కంట్రోల్ చేస్తున్నారు అనే విధంగానే మెసేజ్ వస్తుంది. మీ పర్సన్కి మాత్రం మీ మీద ఫ్యాషన్ అనేది ఎక్కువగా చూపిస్తుందండి. ఓకే, అండ్ తనలో కన్నింగ్ నేచర్ కూడా ఉంటుందండి. మీ పర్సన్ కొంచెం పేజ్గా ఆలోచించడము అండ్ వేరే వారి మీదనే ఎక్కువగా ఆధారపడతా ఉండడం అనమాట. వారు ఏం చెప్తే అదే వింటా ఉండడము, మీరు చెప్పింది మాత్రం అసలు వినకపోవడము, మీరు ఏం చెప్పినా ఈ పర్సన్ నెగటివ్గానే తీసుకోవడం అనమాట. మీరు ఎంత మంచి చెప్పినా సరే తన గురించి తను నెగటివ్ వేలోనే తీసుకోవడము అండ్ మీకు దూరం అవుతూ ఉండడం కానీ, మీ మీద కోపంతో మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేయడం కానీ అలాగనమాట. ఓకే, ఒకసారి ఈ పర్సన్కి మీరు వద్దనుకుంటారు, మళ్ళీ గుర్తుకు వస్తారనమాట. ఓకే, అలాంటి కన్నింగ్ నేచర్ అనమాట. తనకి వేరే ఆప్షన్స్ వస్తే వెంటనే మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడం కానీ కొంచెం కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, దాని వలన ఈ పర్సన్ అసలు తనని మీరు అర్థం చేసుకోవడం మీకు చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఈ పర్సన్ అసలు ఎలాంటి వారు, మంచివారా చెడ్డవారా, మీకు అసలు ఏమీ అర్థం కావడం లేదనమాట. ఓకే, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాను. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీకోసం?
ఈ 24 hours లోపల మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోబోతున్నారండి. ఓకే, యూనివర్స్ మీకు పంపిస్తున్న మెసేజెస్ ఏంటిది అంటే ఈ కార్డ్స్ ఇలా కనిపించకూడదు, సో దీనికి మూసేద్దాం. ఓకే, సో ఇక్కడ మనకు the devil card వచ్చిందనమాట. The devil card అంటే ఎవరో ఒక పర్సన్, మీ పర్సన్ కూడా ఉంటారు, మీ మీద చాలా అబ్సెసివ్నెస్ అంటే నాలుగు కండ్లతో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట. మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. ఆ పర్సన్కి అట్రాక్షన్ అనేది చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తుందండి. ఓకే, మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు, అసలు నైట్ అంతా నిద్ర కూడా పోవడం లేదు అని యూనివర్స్ మెసేజ్ అండి. ఇది ఎస్ are no మీరే చెప్పండి కామెంట్ బాక్స్లో. ఓకే, యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు అసలు నిద్ర కూడా పోవడం లేదు, 24x7 24 గంటలు నైట్ are day మొత్తం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు, జగిల్ అవుతా ఉన్నారు అని చెప్తున్నారనమాట. మీరు ఏం చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోవాలి అని యూనివర్స్ మీకు పంపిస్తున్న మెసేజ్ అండి. కొంతమందికి మీ పర్సన్ వలన మీరు చాలా పడి పడి లేస్తున్నారు, పర్సన్ వలన మీరు అసలు మీ లైఫే కోల్పోతున్నారు అంటే అలాంటి రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతేనే బెటరు అని చెప్తున్నారండి. ఓకే, లాస్ట్ కార్డ్, స్ట్రెంగ్త్ అవ్వండి, ధైర్యంగా ఉండండి, పిరికిగా ఉండకండి, ధైర్యంగా ఉండండి అని చెప్తున్నారనమాట. మీరు ధైర్యంగా ఉంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు రీయూనియన్ అవుతుంది అండ్ మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుందండి. అన్ని విధాలుగా అబండెన్స్ అనేది మీకు లభిస్తుందన్నమాట. మనీ ఫ్లో కూడా చాలా బాగుండడం కానీ, మీ పర్సన్ తన యాటిట్యూడ్ని అవన్నీ తగ్గించేసి తను ఒక మంచి వ్యక్తిలాగా చేంజ్ అయ్యి రావడం కానీ, కాబట్టి మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనము ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది? మేషరాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఈరోజు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు, మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు ఈరోజు.
అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటారు కొంతమందికి. కొంతమందికి మీరు కెరియర్ పరంగా చూస్తున్నారంటే ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారంటే వారు మీకు ఏదో కెరియర్ పరంగా హెల్ప్ చేయడానికి వస్తున్నారనమాట. మనీ గురించి ఎదురు చూస్తున్నారు. ఈ పర్సన్ మీకు ఏదైనా మనీ విషయంలో ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారా లేదా అనే విధంగా ఎదురు చూసేవారికి ఆ పర్సన్ కూడా మీకు కాల్ చేయడము, మీకు గుడ్ న్యూస్ చెప్తారనమాట. ఓకే. అండ్ సింహరాశి వారు, సింహరాశి వారి లైఫ్లో సింహరాశి పర్సనే వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే. అండ్ కన్యా రాశి వారు, బీట్రియల్ ఎనర్జీ అనమాట ఇది. ఓకే. మిమ్మల్ని ఎవరు మోసం చేస్తూ ఉంటారనమాట ఎప్పుడు. ఓకే. అండ్ తులారాశి వారు, మీరు ఏదో విషయంగా బాధపడతా ఉంటారండి అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. అండ్ కుంభరాశి వారు, జస్టిస్, మీ లైఫ్లో ఈరోజు మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ మకర రాశి వారు, మీరు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కుంభరాశి వారు, మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావడం జరుగుతుందండి. ఈ పర్సన్ కొంతమందికి న్యూ పర్సన్, కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ మీనరాశి వారు, మీకు రీయూనియన్ అవుతుందండి. గెట్ టుగెదర్ పార్టీస్ కానీ అండ్ ఏదో కొలాబరేట్ అవ్వబోతున్నారనమాట ఈరోజు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఏదైతే మెసేజెస్ వచ్చాయో అది తప్పకుండా జరుగుతుందండి. మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకొక రీడింగ్ వస్తుంది. అండ్ మీకు రెజనేట్ అయిన వారు ఈ మెసేజెస్ మీరు తీసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.